గురువు గారి అనుగ్రహం కలగాలి అంటే అంత సామాన్యమైనటువంటి విషయం కాదు సుమా. భగవంతుని అనుగ్రహం లేకపోయినా పర్వాలేదు, కానీ గురువు గారి అనుగ్రహం అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలట. కనిపించని వాడు భగవంతుడు, కనిపించేటువంటి దైవాలు ముగ్గురు ఉన్నారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా తల్లి తండ్రి గురువు. ఆ ముగ్గురిని కూడా గౌరవించాలి అని చెప్పేసి అంటారు. అలాగే ఒక మాస్టర్ గారు ఏం చేశారండి, స్కూల్లో పాఠాలంతా కూడా చెప్తున్నారు. అందరి పిల్లలకి ఈ మాస్టర్ గారు చెప్పేటువంటి పాఠాలంతా కూడా అర్థమవుతోంది, ఎంతో కొంత నేర్చుకొని ప్రయోజకులు అవుతూ ఉన్నారు. అయితే ఒక్కడు మాత్రం మాస్టర్ గారు ఆయన టేబుల్ దగ్గర ఆయన కూర్చున్నటువంటి కుర్చీ దగ్గరే కూర్చోబెట్టుకున్నాడు. వీడికి పాపం ఏమీ తెలీదు, మొత్తం అంతా చవటలాగానే ఉంటాడని చెప్పేసి పాపము ఆ స్టూడెంట్ అంటే కాస్త జాలి ఎక్కువ. వీడికి ఏ పాఠాలు చెప్పినా అర్థం కాదు. ఏదైనా ఎవరినైనా అడిగాడు అంటే తెలియదు అనేటువంటి ఒక పదం తప్పిస్తే ఇంకొకటి తెలియదు ఆయనకి. ఒరే ఈరోజు ఏం సబ్జెక్ట్ జరుగుతోందిరా? తెలీదు మాస్టర్. ఒరే నీ పేరేమిట్రా? తెలీదు మాస్టర్. మరి నువ్వు ఏ క్లాస్లో ఉన్నావురా? తెలీదు మాస్టారు. నీకు తెలియదనే పదము తప్పిస్తే ఇంకొకటి తెలియదా? తెలియదు మాస్టారు. ఎంతసేపు అయినా ఈ తెలియదు అనేటువంటి పదం తప్పిస్తే ఇంకొకటి తెలియదు పాపం ఆయనకి. అయితే అనుకోకుండా ఒకసారి ఏం చేశారండి, ఈ హెడ్ మాస్టర్ గారు వచ్చారు. ఈ హెడ్ మాస్టర్ గారు వచ్చి, ఏమండో ఈ మాస్టర్ గారు మీ పిల్లలంతా ఎలా చదువుతున్నారో కాస్త తెలుసుకుందాం అనుకుంటున్నానండి అని చెప్పేసి అన్నారు. అనేటప్పటికీ పాపం ఈ మాస్టర్ గారి గుండెల్లో రైళ్లు పరిగెట్టేస్తున్నాయి. ఈ తెలియదనే కుర్రాన్ని ఎక్కడ అడుగుతాడో, నా ఉద్యోగం కాక ఎక్కడ ఊస్టింగ్ అయిపోతుందని చెప్పేసి పాపం ఈయన బాధపడిపోతున్నారు. అడగండి హెచ్ఎం గారు, మీ ఇష్టం, మీరు ఏదైనా సరే అడగండి, పిల్లలంతా టకా టకా టకమ్మని సమాధానం చెప్పేస్తారండి అని చెప్పేసి అంటున్నారు. ఈ పైకి మాట్లాడుతున్నాడు కానీ లోపల మాత్రం భయమే, నా కర్మ గాలి, ఈ తెలియదనే కుర్రోడిని కనుక అడిగారంటే వాడు తెలియదని చెప్పేసి అన్నాడంటే ఇక వాడికి టీసీ ఇచ్చి పంపిస్తారు, లేకపోతే నీ ఉద్యోగం ఇంతటితోనే అయిపోయిందని చెప్పేసి నన్ను పంపించేస్తారు, అర్థం కావడం లేదని చెప్పేసి అనుకుంటున్నాడు. సరే మాస్టర్ గారు అందరినీ అడుగుతున్నారు, ఈ హెడ్ మాస్టర్ గారు అందరినీ అడుగుతూ ఉండగా మరి మాస్టర్ గారు అదృష్టమో ఈ పిల్లవాడు అదృష్టమో కానీ ప్రతి ఒక్కరిని అడిగారు, కానీ తెలియదనే కుర్రోడిని మాత్రం మర్చిపోయారు. ఈ మర్చిపోయిన తర్వాత అప్పుడు పాపం ఈయన గాలి పీల్చుకున్నాడు, పోన్లే ఎలాగో వెళ్ళిపోతున్నారు కదా అని చెప్పేసి ఈయన హాయిగా ఉండేటప్పుడే ఈ తెలియదనే అబ్బాయికి పక్కనుండే పిల్లవాడికి నిన్నటి రోజున ఇద్దరికి గొడవ జరిగింది. ఏదో చిన్నపాటి గొడవ జరిగింది. ఈ వీడిని మాత్రం అడగలేదే, నన్ను మాత్రం హెడ్ మాస్టర్ గారు ఏదో క్వశ్చన్ అడిగారు కదా, మేమంతా సమాధానం చెప్పాము కదా అని చెప్పేసి ఈయన ఏం చేశారు, హెచ్ఎం సార్ గారు ఒక నిమిషం ఇలా రండి, మమ్మల్ని అందరినీ అడిగారు కదా, మరి వీడిని మాత్రం ఎందుకు అడగలేదు, వీడిని కూడా ఏదో ఒకటి అడిగేయండి అని చెప్పేసి అన్నారు. అనేటప్పటికల్లా సరే ఆయన వచ్చి అక్కడే కూర్చున్నారు. ఏమంటాయి మాస్టర్ గారు, నేను అందరినీ అడిగాను కదా, నేను కాస్త అలసిపోయాను, కాళ్ళు కాస్త లాగేస్తుంది, నేను ఇక్కడే కూర్చుంటాను, మీరే ఏదో ఒకటి అడిగేసేయండి అని చెప్పేసి అన్నారు. అనేటప్పటికీ అప్పుడు ప్రాణం లేచొచ్చింది. ఒరే వ్యతిరేక పదాలు ఉన్నాయి కదరా, ఈ వ్యతిరేక పదాలలో తెలుసు అనే పదానికి వ్యతిరేక పదం ఏమిట్రా అన్నాడు. తెలియదు మాస్టారు.
చాలా అద్భుతంగా చెప్పారండి మీ పిల్లలంతా, ఎంత ప్రయోజకులు అవుతారో అనండి అని చెప్పేసి ఈ హెడ్ మాస్టర్ గారు వెళ్ళిపోయారట. లాగా భగవంతుని కరుణ లేకపోయినా పర్వాలేదు కానీ గురువు ఆ అనుగ్రహం అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలట. మనకు తెలియకుండానే ఏదో ఒక విషయంలో గురువు గారి అనుగ్రహం అనేటువంటిది మనకు కలుగుతుంది. ఆయన ఆశీర్వాదం అనేటువంటిది చాలా గొప్పది. కాబట్టి ఎక్కడ గురువులు కనిపించినా, మనకంటే చిన్నవాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, గురువులు కనిపిస్తే వాళ్ళకి పాదాభివందనం చేయడం మాత్రం ఎవ్వరూ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ సభలో చెప్పడానికి నాకైతే అర్హత లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ పెద్దవాళ్ళు, కనీసం మీ అనుభవం అంతా కూడా నాకు వయస్సు లేదు. కాబట్టి ఏదైనా అన్యథ పొరపాటున మాటలు చెప్పి ఉంటే నన్ను మీ బిడ్డలాగా ఆదరించి ఆశీర్వదిస్తారని చెప్పేసి మనసారా ప్రార్థిస్తూ అందరూ ఒక్కసారి గట్టిగా భక్తులారా ఇందిరారమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద గోవింద. ఎప్పుడైతే మరి ఆ విధంగా ఆ గురువుగారి గురించి చాలా గొప్పగా చెప్పారు. అలా గొప్పగా చెప్పి గురువుగారు